అందరికీ నమస్కారం. నేను Doctor Rita Agarwal, senior consultant gynaecologist at Lalitya Mother and Child Hospital, Vanasthalipuram. Pre pregnancy ప్లానింగ్లో ఏమేం జాగ్రత్త తీసుకోవాలి? First important is folic acid. You should use folic acid at least for three months before planning pregnancy. And ఇంకా ఏం ఇంపార్టెంట్ is like మీకు ఏమైనా షుగర్ ఉంది, బీపీ ఉంది, లేకపోతే థైరాయిడ్ ఉంది, లేకపోతే వేరే heart problem and fits problem, మీకు చిన్న వయసులో చైల్డ్హుడ్లో ఏమైనా పెద్ద సర్జరీస్ అయింది, ఇది ఆల్ ఇంపార్టెంట్. సో మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసే ముందు ఒక్కసారి మీ గైనకాలజిస్ట్కి విజిట్ కంపల్సరీగా చేయాలి. మీకు ఇక్కడ ఏమేం మీరు డైట్ గురించి అండ్ మీకు ఏమైనా మందులు వాడుతున్నారు, ఏమైనా ప్రాబ్లం గురించి మీకు అన్నీ మీకు గైడ్ చేస్తా. Because the dosage మీరు యూజ్ చేస్తున్నారు, కొంతమంది డ్రగ్స్ ప్రెగ్నెన్సీలో సేఫ్ లేవు. ఒకవేళ మీరు ఏమైనా Fits కోసం ఏమైనా మందులు వాడుతున్నారు, కొంతమంది ప్రో డ్రగ్స్ ఇది ఆ, మీ ప్రెగ్నెన్సీలో ఆల్టర్ చేయాలి, కొంచెం చేంజ్ చేయాలి. సో ఈ గురించి ఇది very important. You should visit to your gynaecologist before planning pregnancy if you are suffering from some major illness. And also డైట్లో ఏమేమి చేంజ్ చేయాలి. Folic Acid కంపల్సరీ మీరు డైలీ వన్ ట్యాబ్లెట్ మీరు త్రీ మంత్స్ కంపల్సరీగా వాడాలి. Like even exercise also, yoga, everything that is very important.